నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు డాక్టర్ శ్రీనివాస్. నేను మీ functional medicine, heart care and lifestyle ఎక్స్పర్ట్ని. ఇవాళ ఒక చిన్న టాపిక్, మనం non veg and heart disease, ఈ రెండు ఎలాగా, దీనికి రెండింటికి సంబంధం ఏంటి, నాన్ వెజ్ తిన్నవారికి హార్ట్ అటాక్ వస్తుందా, హార్ట్ ప్రాబ్లం వస్తాయా, బ్లాక్స్ వస్తాయా అనే ఒక పాయింట్ దగ్గర చాలామంది ఈ క్వశ్చన్స్ అనేది రైజ్ చేశారు. హార్ట్ ప్రాబ్లం అనేది రావడానికి మేజర్ కారణం కొలెస్ట్రాల్, ఇది అందరికీ తెలిసిందే. సో కొలెస్ట్రాల్ అనే ఐటమ్ అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుందండి? మన ఫుడ్లో నుంచి. సో ఫుడ్ అనుకున్నప్పుడు మీరు చూస్తే కొలెస్ట్రాల్ అనేది పాలు కాస్తే పైన వచ్చే మేగడ ఉంది చూసారా, అది కొలెస్ట్రాల్. సో అది మీకు కనిపించేది. రెండో ఇది, అదే మీ నాన్ వెజ్ ఐటమ్స్ ఏమున్నాయో వీటన్నిటిలో కూడా మీట్లో కొలెస్ట్రాల్ ఉంది. ఆ ఫ్యాట్ కనబడే మెటీరియల్ ఏది ఉందో ఇదంతా కొలెస్ట్రాలే. సో కొలెస్ట్రాల్ అనేది it is a non veg item basically. ఆ కొలెస్ట్రాల్ మన బాడీలో స్టెరాయిడ్ హార్మోన్స్ తయారు చేయడానికి కావాలి, కానీ అది ఒక లెవెల్ అదుపులో ఉండాలి. అంటే ఒక 150 బిలో ఉందనుకోండి, అదే వెళ్ళి మీ పైప్ లైన్ గోడల్లో వెళ్ళి ఇరుక్కోదు. అదే కానీ ఆ 150 రేంజ్ కంటే దాటి ఎక్కువ ఉందనుకోండి, మీ బాడీలో అది ఆక్సిడైజ్ అయ్యి లో డెన్సిటీ అంటే స్మాల్ డెన్సిటీ ఎల్డిఎల్ లైపో అంటే లిపిడ్స్ అనేది తయారవుతూ అదే మెటీరియల్ వెళ్ళి మీ పైప్ లైన్ గోడల్లో వెళ్ళి పేరుకుంటుంది. ఇది over a period of 20-30 years అలా పేర్కొని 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 మీ పైప్ లైన్ అనేది లోపల స్పేస్ అనేది తగ్గుతూ వస్తుంది. మీ పైప్ లైన్ ఇంత స్పేస్ ఉన్నది, in a time of 30 years ఆ స్పేస్ అనేది ఇంత అయిపోతుంది, తగ్గిపోతుంది అనమాట. ఈ తగ్గిపోవడానికి కారణం వల్ల బ్లడ్ ఫ్లో అనేది అంత ఈజీగా ఉండదు. ఇదే మీ హార్ట్ పైప్ లైన్లో జరిగితే హార్ట్లో అటాక్స్ రావచ్చు, హార్ట్కి బ్లడ్ సప్లై అనేది తగ్గి దానివల్ల ఆయాసం, అంటే నడిస్తే ఆయాసం రావడం, అంజైనా అంటారు, అంజైనా, చెస్ట్ పెయిన్ ఇవన్నీ రావచ్చు. సో కంపల్సరీ ఎవరైనా హెవీ నాన్ వెజ్ ఈటర్స్ ఉంటే over a period of time మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్లోకి మారే ఛాన్సెస్ చాలా హైగా ఉన్నాయి. సో దానికని మనం నాన్ వెజ్ తినాలా తినకూడదా, అది మనం మన కల్చరు, మన వృత్తి బట్టి, మన పని బట్టి ఉంటుంది. ఫర్ సపోజ్ మనం వెరీ హెవీ వర్కర్స్ అనుకోండి, అంటే రోజు బయట ఫిజికల్ యాక్టివిటీ బాగుంటుంది, బరువు పనులు చేస్తున్నాం, ఫిజికల్ యాక్టివిటీ బాగుంటే ఇలాంటి వారికి తిన్న ఫుడ్ ఆ మెటీరియల్ అంతా కూడా మీకేంటంటే it will convert into energy. అదే ఇది డెస్క్ జాబ్ చేస్తూ మీరు హెవీగా నాన్ వెజ్ తీసుకుంటే ఈ మెటీరియల్ అంతా డైరెక్ట్గా ఉన్న కొలెస్ట్రాల్ అనేది హైగా ఉండడం, అది ఎల్డిఎల్గా మారడం, ఇదే వెళ్ళి మీకు బ్లాకేజ్ అయితే కంపల్సరీ ఫార్మ్ అవుతుంది. సో దీని నుంచి మనం ఎలాగ మనల్ని కాపాడుకోవాలంటే వన్ థింగ్ is testing.
బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఒక సిటీ స్కాన్ అనేది టెస్ట్, సిటీ యాంజియోగ్రఫీ అనేది వచ్చేసింది. దీనికి మనం అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఒక ఎక్స్రే లాగానే ఒక సింపుల్ టెస్ట్ అది. అది చేసుకుంటే మనకి హార్ట్లో ఎక్కడెక్కడ ఎంత బ్లాక్స్ ఉన్నాయి, ఏమున్నాయి ఈ కొలెస్ట్రాల్ వల్ల అనేది తెలుసుకోవడానికి. ఇప్పుడు కొలెస్ట్రాల్ అనేది మన ఫుడ్లో నుంచి వస్తుంది, అది బ్లడ్లో పెరిగింది, ఆ బ్లడ్లో నుంచి సెడిమెంట్ అవుతుంది పైప్ లైన్లోకి. సో బ్లడ్లో ఉండేది బ్లడ్ టెస్ట్లో నుంచి తెలుస్తుంది. ఆ మటీరియల్ అనేది సెడిమెంట్ అయ్యి పైప్ లైన్ గోడల్లో ఏది ఇరుక్కుందో దానికి సిటీ స్కాన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. సో ఇలా తెలుసుకున్న వీటిని కూడా కరెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఆల్రెడీ బ్లాక్ ఉంది, దాన్ని కూడా ఈసీపీ అండ్ కెలేషన్ థెరపీ ద్వారా వాటిని మనం తగ్గించుకునే ప్రక్రియలోకి పడవచ్చు, ప్లస్ సర్క్యులేషన్ పెంచుకోవచ్చు. సో డైట్ పరంగా మీరు కొంచెం జాగ్రత్త పడుతూ వర్కౌట్స్ అనేది చేసుకుంటూ ఉంటే వాటిని మీరు మినిమం లెవెల్లో పెట్టుకునే దీనికి మనం ట్రై చేసుకోవచ్చు. దానికంటే దాటితే ఆటోమేటిక్గా disease over a period of 20-30 years కంపల్సరీగా డిజీజ్ అయితే అవడానికి ఛాన్సెస్ చాలా చాలా హైగా ఉన్నాయి. మేము in the last 20 years of my work నేను కంపల్సరీగా ఇవి చూస్తూ ఉన్నాను. సో ప్రిఫరెన్స్ బట్టి ఉండాలి, మన వర్క్ బట్టి మనం ఎంత స్పీడ్గా దాన్ని మెటబాలైజ్ చేయగలుగుతున్నాం, మన బాడీ మన వర్క్ బట్టే బేసిక్గా అది డిసైడ్ చేయాల్సింది. But anybody above the age of 35 blood టెస్టులు చేసుకుని మీకు కొలెస్ట్రాల్ ఎంత లెవెల్ ఉంది ప్లస్ సిటీ స్కాన్ చేసుకుంటే మీకు క్లియర్గా ఆ ఉన్న ఎప్పుడైనా ఎక్సెస్గా ఉన్న కొలెస్ట్రాల్ ఎంత డిపాజిట్ అయిందో మనకు అర్థమైపోతుంది. సో నాన్ వెజ్ తిన్న వారికి కంపల్సరీగా బ్లాక్స్ అయితే ఏర్పడతాయి, దాన్ని టెస్ట్ చేసుకునే చూసుకోవాలి. ఓకేనా? So that is my take on how అంటే ఒక గుండె జబ్బు అనేది నాన్ వెజ్ వల్ల ఎలాగా అది అంటే స్టార్ట్ అవ్వచ్చు అనే దాని మీద ఇవాళ టాపిక్ అనేది మీకు చెప్పడం జరిగింది. మీరు వచ్చి నన్ను Saval heart centre, Himayat Nagar or Alavi hospitals, Chintal ఐడిపిఎల్లో వచ్చి మీరు నన్ను కలవచ్చు. If you want to take any appointments కింద స్క్రోలింగ్లో మీకు నంబర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అవి చూసుకొని మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి. Thank you very much.